తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఇంత ఎవరూ చేయలేనంత విధంగా మహిళా సంఘాలను బలోపేతం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం వారికి అన్ని రకాలైనటువంటి ఆర్థిక స్వలంబన చేయాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ వడ్డీ లేని రుణాలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఆర్థికంగా బలోపేతం కావడానికి పెట్రోల్ బంకులు కావచ్చు, ఆర్టీసీ బస్సులు కొనుగోలు ద్వారా వాళ్ళకి వచ్చే ఆదాయం కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్థిక అదేవిధంగా హాస్టళ్లకు సంబంధించి బట్టలకు కుట్టేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా సంఘాలకే ఒప్పజెప్పి మహిళా సంఘాలను మరి ఆడబిడ్డలను కోటి బిడ్డలను కోటీశ్వరులను చేయాలనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనకు అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా గతంలో మహిళా సంఘాలు ఎక్కడ కూర్చోవాలంటే ఏదైనా చెట్టు కిందనే కూర్చోవాలి, లేకపోతే ఏదైనా గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ తెలిస్తే గ్రామ పంచాయతీలో కూర్చోవాలి, లేకపోతే ఆ చెట్ల కింద కూర్చొని వాళ్ళ సంఘాలలో ఎవరింటికాడో కూర్చొని సంఘాలు మీటింగ్ పెట్టేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంఘాలకు గౌరవిస్తూ మరి వారి యొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి వారికి సొంత భవనాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీకి భవనాన్ని ఇచ్చినటువంటి ఘనత ఈనాడు రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. అందుకనే అందులో భాగంగానే ఇలా దేవరకొండ నియోజకవర్గంలో రెండు వందల ముప్పై రెండు ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటే ఇవాళ నూట నలభై తొమ్మిది సంఘాలకు సంబంధించి భవనాలను మంజూరు చేసినాం. ఒక్కొక్క భవనం విలువ పది లక్షల రూపాయలతో నిర్మాణం చేయబోతున్నాం. మిగతా వాటిని కూడా ఇవ్వబోతున్నాం. కాకపోతే స్థలాలు దొరకక ప్రతిపాదనలు కొంత ఇబ్బంది అవుతున్న సందర్భంలో ఆగినాయి. కాబట్టి ఈ మహిళా సంఘాలకు సంబంధించి ప్రతి గ్రామ పంచాయతీలో ఒక సంఘం పది లక్షల రూపాయలతో వాళ్ళ భవన నిర్మాణం చేస్తున్నాం. అందులో భాగంగానే దేవరకొండ మండలం కట్టకొండలో ఈ యొక్క మహిళా సంఘాలకు సంబంధించి గ్రామ మహిళా సంఘాలకు సంబంధించినటువంటి భవనాన్ని శంకుస్థాపన చేసుకున్నాం. నూట నలభై తొమ్మిది సంఘాల కట్ట రెండు వందల ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు ఈ భవనాన్ని తప్పకుండా నిర్మించబోతున్నాం. అందుకనే మరొకసారి మా మహిళా సంఘాల అక్కా చెల్లెళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతాం. మీ అందరికీ ఒక దగ్గర కూర్చొని మంచి భవనంలో మరి మీ సమావేశాలు ఏర్పాటు చేసుకొని మీ మీ కార్యక్రమాలు నడుపుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమంలో ఇవాళ మరి స్థానిక సర్పంచ్ గారు జ్యోతి పాండునాయ్ గారి యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. అందులో మా ఈ గారు, పిఆర్ఈ గారు, అదేవిధంగా ఏపీఎం గారు, అలాగే సంఘ అధ్యక్షురాలు, అదేవిధంగా మా మండల పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. గ్రామానికి సంబంధించిన పెద్దలు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారు, మిగతా అందరూ కూడా పాల్గొన్నాం. ఇవాళ ఒక మంచి శుభకార్యంలో మహిళా సంఘాలకు ఇవాళ బలోపేతం నోటి ద్వారా అనడమే కాదు, మాట ఇవ్వడమే కాదు, దాని ఆచరణలో పెట్టిన గొప్ప ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని చెప్పి కూడా మరొకసారి సందర్భంగా మనం చేస్తూ మహిళా సంఘాలని ఈ ప్రభుత్వం మరింత బలోపేతం చేస్తాం. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరి మహిళా సంఘాలు కాదు, అందరికీ చీరలు ఇవ్వాలనేటువంటి పంపిణీ కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు బహిరంగ సభలో చెప్పినారు. మా ఏపీఎం గారికి దేవరకొండ మండలంలో ఇంకా చీర రానటువంటి అక్క చెల్లెలు ఈ సంఘంలో ఉండవలసిన పని లేదు. మొత్తం ఇంకెవరైనా మిగిలి ఉంటే ఎంక్వైరీ చేసి పెట్టుకొని నీకు రాగానే ఆ చీరలంతా కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందరికీ మరొక్కసారి మా సంఘ సభ్యులకు అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.